ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు. జంధ్యాల ఫుడ్స్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారానికి తుది ఘట్టం మరి కాసేపట్లో తెరపడేటువంటి సందర్భం, సమయం వస్తుంది. ఈ పరిస్థితిలోనే రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రచార పర్వాన్ని అత్యంత వేగంగా చివరి రోజు పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సుడిగాలి పర్యటనలు జరుపుతున్నారు. మరోవైపు కూటమి తరపున chandrababu నాయుడు పర్యటనలు, సభలు యథావిధిగా కొనసాగుతున్నాయి. ఇక బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ప్రవేశంతో నారా లోకేష్ ఆయనతో కలిసి తిరుపతిలో రోడ్ షో చేస్తున్నారు. అన్నిటికీ మించినటువంటి హైలైట్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు పిఠాపురం వెళ్ళడం, అదే సమయంలో కాకినాడ, పిఠాపురం పరిసర ప్రాంతాల్లోనే Janasena అధినేత Pawan Kalyan సభలు నిర్వహిస్తుండడం, ఇవన్నీ కూడా ఆసక్తికరమైనటువంటి అంశాలుగా మారుతున్నాయి. ప్రస్తుతం పిఠాపురంలో బాబాయ్ కోసం అబ్బాయి అడుగు పెట్టారు. అక్కడ Janasena శ్రేణులు అశేష నీరాజనాలు పలుకుతూ స్వాగతాన్ని పలికాయి. ఎవరు ఊహించని విధంగా, అంటే Chiranjeevi గారు ఢిల్లీలో పద్మవిభూషణ్ తీసుకుని హైదరాబాద్ వచ్చిన తర్వాత తాను ప్రచారానికి వెళ్ళడం లేదు అనేటువంటి మాట చెప్పారు. కానీ రాత్రికి రాత్రి ఎవరు ఊహించని విధంగా రామ్ చరణ్ వెళ్తున్నారనేటువంటి సమాచారం Janasena శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఇదే సమయంలో ఉదయమే ఆయన హైదరాబాద్ నుంచి తల్లి సురేఖతో కలిసి, అలానే మేనమామ అల్లు అరవింద్తో కలిసి పిఠాపురం పర్యటన కోసం పయనమయ్యారు. రాజమండ్రి ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే Janasena శ్రేణులు ఆయనని ఘన స్వాగతంతో పలికినటువంటి పరిస్థితి. ఇక పిఠాపురం, రాజమండ్రి నుంచి పిఠాపురంకి వెళ్ళేటువంటి దారి పొడవునా రామ్ చరణ్కి విశేషమైనటువంటి జనాదరణ లభించింది. దానికి సంబంధించినటువంటి దృశ్యాలను మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి Janasena ప్రధానంగా కూటమి అభ్యర్థిగా Pawan Kalyan అఖండ మెజారిటీతో గెలుస్తారంటూ Janasena పార్టీ నాయకులు ఒకవైపు చెబుతున్నారు. అలానే కూటమికి మంచి ఆదరణ లభిస్తుంది, అక్కడ వైఎస్ఆర్సీపీ ఓటమి ఖాయం అనేటువంటి గ్రౌండ్ రిపోర్ట్స్ వస్తున్నాయంటూ Janasena శ్రేణులు చెబుతున్నారు. 2 రోజుల క్రితం అల్లు అరవింద్ కుమారుడు అల్లు అర్జున్ ఇప్పుడు ఐకాన్ స్టార్గా జాతీయ స్థాయిలో ప్రఖ్యాతి పొందినటువంటి నటుడు, జాతీయ ఉత్తమ నటుడు అవార్డు గ్రహీత, ఆయన ట్వీట్ చేసిన తర్వాత Janasena పార్టీ అధినేతకి కుటుంబం నుంచి మద్దతు అనూహ్యంగా పెరుగుతుంది. అలానే Chiranjeevi గారు కూడా ప్రచారానికి వస్తారని అందరూ భావించారు. కానీ Chiranjeevi గారు ప్రచారానికి రాలేదు. కానీ ఆ లోటు తీరుస్తూ రామ్ చరణ్ రంగప్రవేశం చేశారు. రామ్ చరణ్కి సంబంధించినటువంటి ఈ దృశ్యాలు, అంటే ఆయన రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వస్తున్నటువంటి తరుణంలోనే అక్కడ విపరీతమైనటువంటి జన సందోహం ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కూడా ఆయనకి స్వాగతం పలికేందుకు Janasena పార్టీ తరపున వచ్చినటువంటి కార్యకర్తలు, సో వీళ్ళందరికీ కూడా రామ్ చరణ్ అభివాదం చేశారు. ఇక ఇక్కడ ఉన్నటువంటి ట్విస్ట్ ఏంటంటే ఆయన ప్రచారంలో పాల్గొంటారా లేదా అనేటువంటి అంశం పైన ఎక్కడ కూడా క్లారిటీ ఇవ్వలేదు. ప్రచారానికి రాకపోవచ్చు అనేటువంటి అభిప్రాయం ఉంది. ప్రచారానికి రాకపోయినా కానీ కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసేందుకు తల్లితో కలిసి రామ్ చరణ్ వచ్చారు అనేది సమాచారం. అంటే పిఠాపురంలో చాలా ప్రఖ్యాతమైనటువంటి ఆలయం ఇది, కుక్కుటేశ్వర స్వామి ఆలయం. సో ఆ ఆలయంలో పూజలు చేయడం కోసం వస్తున్నట్టుగా మాత్రమే సమాచారం ఇచ్చారు. ఎందుకంటే Pawan Kalyan అక్కడే ఉన్నారు. నాగబాబు దాదాపు నెలన్నర రోజులుగా పిఠాపురంలోనే మకాం వేసి ఉన్నారు. మొత్తం కుటుంబం నుంచి జరిగేటువంటి పర్యటనలన్నింటినీ కూడా ఆయనే కోఆర్డినేట్ చేస్తున్నారు. ఆల్రెడీ వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్, సాయిధరమ్ తేజ్ వీళ్ళతో పాటు అనేక మంది సినీ నటులు, సీరియల్ ఆర్టిస్టులు Pawan Kalyan కి అండగా Janasena పార్టీ విధానాలకి, కూటమికి మద్దతుగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితిని గత నెల రోజులుగా చూస్తున్నాం. దీనికి ఒక ఫినిషింగ్ టచ్ అన్నట్టుగా ముగ్గురు రావడం, అంటే అల్లు అరవింద్ ఒకవైపు, అలానే Chiranjeevi గారి భార్య సురేఖ, అలానే రామ్ చరణ్, వీళ్ళు ముగ్గురు రావడం అనేది ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి సందర్భం. కేవలం పూజలకు పరిమితం అవుతారా? ఎందుకంటే సాయంత్రం వరకు పర్మిషన్ ఇంకా రాలేదు పిఠాపురంలో సభకి సంబంధించి అనేటువంటి చర్చ. Janasena పార్టీ ఒక సభ నిర్వహించేటువంటి వారాహి సభ నిర్వహించేందుకు ప్రయత్నాలు చేస్తుంది. అదే సమయంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా పిఠాపురంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. అంటే రెండు పార్టీలకి ఒకేసారి పర్మిషన్ ఇస్తే ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుందనేటువంటి మాట పోలీసు యంత్రాంగం చెబుతుంది. రామ్ చరణ్ టూర్ ఏ విధంగా ఉండబోతుంది? ఒక రోడ్ షో రూపంలో పిఠాపురంలో ఆయన పర్యటించే అవకాశం ఉంటుందా? కేవలం కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసిన తర్వాత బాబాయిని కలిసి అభినందనలు చెప్పడం, ఆల్ the best చెప్పడానికే పరిమితం అవుతుందా అనేటువంటి సస్పెన్స్ ఇంకా కొనసాగుతుంది. మొత్తం మీద Janasena పార్టీకి సంబంధించి అధినేత Pawan Kalyan కుటుంబ సభ్యులందరూ కూడా ఒకే తాటిపైన ఉన్నారు. Chiranjeevi నిన్న చేసినటువంటి ఒక ప్రకటనని చూస్తే కనుక, నా తమ్ముడిగా అత్యున్నత శిఖరాలు ఆయన చేరుకోవాలని నేను కోరుకుంటున్నాను అనేటువంటి మాట చెప్పినటువంటి నేపథ్యంలో కుటుంబం అంతా కూడా జనసేనానికి అండగా ఉంది. కూటమి గెలిస్తే కనుక జనసేనకి సంబంధించి అలానే Pawan Kalyan పడినటువంటి ఇన్ని రోజులు పడినటువంటి శ్రమకి ఒక ఫలితం దక్కుతుంది అనేటువంటి అభిప్రాయంతో కుటుంబ సభ్యులంతా కూడా ఉన్నారు. అల్లు అరవింద్ గతంలో ప్రజారాజ్యం పార్టీలో కూడా ఆయన కీలకమైన పాత్ర పోషించారు. సినీ నిర్మాతగా ఆయనకి దేశవ్యాప్తంగా పేరుంది. అలానే అల్లు అర్జున్ స్టార్ అయిన తర్వాత ఆయన స్థాయి, ఆయన విధానం కూడా మళ్ళీ మారినటువంటి పరిస్థితి. రెండు కుటుంబాలు ఒకటిగా ఉన్నాయనేటువంటి సంకేతం ఇచ్చేటువంటి రీతిలోనే ఈ కలయిక, అంటే తన సోదరి అయినటువంటి సురేఖను తీసుకుని అల్లు అరవింద్ రావడం, ఆమె కుమారుడైనటువంటి రామ్ చరణ్ ఈ పూజల కోసం పిఠాపురంలో చేయబోయేటువంటి పూజల కోసం వచ్చినట్టుగా చెప్పడం జరుగుతుంది. అంటే ఇది వ్యక్తిగతమైనటువంటి పర్యటనగా చెప్పుకున్నప్పటికీ కూడా రాజకీయంగా ఖచ్చితంగా ఆసక్తి రేకెత్తించేటువంటి అంశం Janasena శ్రేణుల్లో అయితే ఉత్సాహం నింపేటువంటి అంశంగానే మనం చూడాల్సి ఉంటుంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.